హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజులైంది కదా మిమ్మల్ని అందరినీ పొడుపు కథలు ప్రశ్నలు అడిగి. ఇవాళ ఓ చిలిపి ప్రశ్నతోటి మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఇద్దరు లేడీస్ వెళ్తూ ఉన్నారు. ఒక చిన్న పాపని ఎత్తుకొని ఉందన్నమాట మదరు. అయితే పక్కన వెళ్తున్న ఆవిడ అడిగింది ఆ మదర్ని, పాప చాలా బాగుంది, పాప పేరు ఏంటి అని. అయితే వాళ్ళ అమ్మకి లాజికల్గా ఇట్లా సరదాగా మాట్లాడడం చాలా అలవాటట. అందుకని పజిల్లాగా వాళ్ళ అమ్మాయి పేరుని ఇంగ్లీష్లో చెప్పిందట. చెప్పేసి తెలుగులో ట్రాన్స్లేట్ చేయండి, ఏం పేరు మా పాప పేరు అని చెప్పేసి అన్నదంట. ఓకే, ఇంతకీ ఏం చెప్పిందంటే ఆ తల్లి Money Moon అని చెప్పేసి అన్నదట. అంటే Money Moon అని చెప్పింది, దాన్ని మీరు తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయండి, మా పాప పేరు తెలుస్తుంది అని చెప్పేసి అన్నదంట. మరి ఆమె గెస్ చేసిందో లేదో, కానీ మరి మీరు చేసి గెస్ చేసి చెప్పగలుగుతారా? మీరు చెప్పలేకపోతే నేనే చెప్తాను, కింద కామెంట్ పెట్టండి.